Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై Sriram. హలో బదులు జై శ్రీరామనండి. సీతారాముల యొక్క దాంపత్యం గురించి చెప్పుకుంటూ ఉన్నామండి. ఎందుకంటే అలాంటి వారి యొక్క దాంపత్యం తెలుసుకోవటం వల్ల నేటి కాలంలో మనం ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నామో, ఏ ఏ విషయాల్లో సర్దుకుపోవచ్చో అన్నటువంటి విషయం మనకి అవగతమవుతుంది. నిజానికి అమ్మవారైనటువంటి సీతమ్మ తల్లి సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి. ఆవిడ భూమి నుంచి ఉద్భవించింది, మామూలుగా మానవకాంత కాదు. ఆవిడ చాలా సందర్భాల్లో నేను చెప్పుకుంది, నేను భూజాతని అని. భూమి నుంచి పుట్టినటువంటి ఆ తల్లి అయోనిజ, యోని సంభవురాలు కాదు. అంతటి శక్తి కలిగినటువంటి తల్లి కూడా ఒక మంత్రం వేసో శాపం పెట్టో ఏదో ఒక రకంగా తన భర్తకి వచ్చినటువంటి ఆపదను తగ్గించగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి తల్లి అయినప్పటికీ కూడా భర్త తన తండ్రి గారికి ఇచ్చినటువంటి మాటని నెరవేర్చడం కోసం తాను కూడా అరణ్యవాసానికి వెళ్ళింది. మనందరం కూడా సీతమ్మ తల్లికి వారసులమండి. అంటే ఇప్పుడు మీకు ఒక సందేహం కలుగుతుంది, అప్పుడెప్పుడో త్రేతాయుగంలో జరిగింది కదండి, దాన్ని పట్టుకొని ఇప్పుడు మనం కలియుగంలో మనందరం సీతమ్మ తల్లికి వారసులమని అంటారేంటి అని కొంతమంది సందేహాల్ని వెలిగిపుచ్చవచ్చు. ఎందుకంటే సహజమే కదా, ప్రతి ఒక్కరికి ఇలాంటి సందేహం కలుగుతుంది. అందున ఇప్పుడు ఉన్నటువంటి యువతకి మరీ ఎక్కువగాను. ఏదైనా కానీ దాంపత్య జీవితం అంటే ఎన్ని యుగాలు గడిచినా కానీ ఆ దాంపత్య జీవితంలో ఉన్నటువంటి మాధుర్యము ఒకటే కదండి. దాన్ని మనము ఆలోచించుకోవాలి. దాన్ని ఆలోచించుకొని అయ్యో ఎప్పుడో జరిగింది కదా, మనం ఇప్పుడు వాళ్ళ గురించి చెప్పుకోవడం ఎందుకు అన్నట్టు కాదు మనం ఆలోచించాల్సింది. అంతటి మహిమాత్మితులే, అంతటి గొప్పనైనటువంటి వాళ్ళే, అంతటి శక్తివంతులే భార్యాభర్తలుగా ఉండి అన్ని కష్టాలని నష్టాలని కూడా ఎంతో ఆనందంగా అనుభవించారు. మానవ మాత్రలం మనమెంత, వాళ్ళు పడుతున్నటువంటి కష్టంలో మనం పడుతున్నటువంటి కష్టాలు చాలా వీసమెత్తు అన్నటువంటి ధ్యాస కలిగిన వెంటనే భార్యాభర్తలిద్దరిలో కూడా కలిసిపోయేటటువంటి సర్దుకుపోయేటటువంటి తత్వం అలవడుతుందండి. అందుకే మనం వారి యొక్క దాంపత్యం గురించి చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేయటం, అంతేకాని ఏదో వాళ్ళ దాంపత్యం ఎప్పుడో జరిగింది దాన్ని మీరు వినండి అని చెప్పుకోవడం కాదు. మనం ఏ ఏ విషయాల్లో సర్దుకుపోయి మన దాంపత్యాన్ని సీతారాముల దాంపత్యంగా ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకోవచ్చు అన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవటం అమ్మా. ఇక చూడండి, వాళ్ళిద్దరూ కూడా అడవులకి పయనమయ్యారు. అడవులకు పయనమైనప్పుడు దశరథ మహారాజు గారి దగ్గరికి వచ్చి వాళ్ళు అనుమతి తీసుకొని వెళ్ళబోతూ ఉంటే కైకమ్మ తల్లి వెంటనే ఏం చేసింది, కైకేయి నారచీరలు తెచ్చింది. నారచీరలు తెచ్చి ఇవ్వగానే పాపం రామచంద్రమూర్తికి ఆ నారచీరలు ఎలా కట్టుకోవాలో తెలియదు. ఆయన రాకుమారుడు కదా, ఇప్పటి వరకు అలాంటి నారచీరలు కట్టుకున్నటువంటి దాఖలాలు లేవు. ఆయన చాలా కష్టపడి ప్రయత్నం చేస్తుంటే వశిష్ఠుల వారు వచ్చి ఆయనకి నారచీర ఎలా కట్టుకోవాలో చూపించాడు రామచంద్రమూర్తికి, లక్ష్మణస్వామికి.
మరి సీతమ్మ తల్లికి కూడా నారచీర తీసుకొచ్చి ఇచ్చాడు. కైకమ్మ వచ్చి సీతమ్మ తల్లికి నారచీర కట్టబోతూ ఉంటే వెంటనే దశరథ మహారాజు గారు దానికి అడ్డు చెప్పాడండి. అది మామగారంటే. ఎందుకంటే ఒక కోడలు తన ఇంటికి వచ్చినప్పుడు చాలా ప్రేమగా ఆ పిల్ల ఆనందంగా ఉండేటట్టు చూసుకోవలసినటువంటి బాధ్యత ఒక మామగారిదేనండి. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఎన్ని ఆశలతో అత్తవారింటికి వస్తుందండి, ఎన్నో కోరికలతో వస్తుంది. ఆ పిల్ల మనసులో ఎన్నో మధురమైనటువంటి కోరికలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. తాను వచ్చినటువంటి ఇంట్లో తన జీవితాన్ని ఎంత ఆనందమయంగా తీర్చిదిద్దుకోవాలన్నటువంటి ఆలోచనలతో ఒక ఆడపిల్ల మన ఇంటికి వచ్చినప్పుడు ఆ పిల్ల ఆనందంగా ఉండాల్సినటువంటి బాధ్యత చూడాల్సింది ఇంట్లో ఉన్నటువంటి అందరి మీద ఉంటుంది. ఇంటి యజమాని మామగారు కాబట్టి ఆయనకి ఇంకా ఎక్కువ బాధ్యత ఉంటుంది. కొడుకు ఏవైనా తప్పు చేసినా, ఒకవేళ కొడుకు ఏదైనా కోడల్ని మందలిస్తున్నట్టుగా గట్టిగా అరుస్తున్నా వెంటనే మామగారు ఏం చేయాలి? అలే భలే బాగున్నావులే, వాళ్ళ అమ్మా నాన్న కూడా అంతే అంటూ అత్తగారు మామగారు అంత పడ్డం కాదండోయ్. వెంటనే మామగారు ఏం చేయాలి? ఏంట్రా అమ్మాయిని అలా అంటున్నావు, ఇంకా ఆపేసాయి అని అమ్మ నువ్వు లోపలికి వెళ్ళు అని సర్ది చెప్పి వాళ్ళిద్దరి మధ్య వచ్చినటువంటి పొరపచ్చాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసేసే ప్రయత్నం చేయాలి. అదే మామగారి బాధ్యత. దశరథ మహారాజు గారిని చూసి నేర్చుకోవాలండి. వెంటనే కైకేయిని గట్టిగా అరిచి, నేను అరణ్యవాసం అని చెప్పింది రామచంద్రమూర్తికే కాబట్టి ఆయన ఒక్కడే ఆ యొక్క నారచీరలు కట్టుకుంటాడు, సీతమ్మ తల్లి అలా కట్టుకోవడానికి వీల్లేదు అని 14 సంవత్సరాలు ఆ తల్లి కట్టుకోవడానికి పట్టుబుట్టాలని, ఆ తల్లి పెట్టుకోవడానికి ఆభరణాలని కావళ్ళకెత్తిచ్చాడండి. ఎందుకంటే ఇంటికి వచ్చినటువంటి పిల్ల ఆనందంగా సంతోషంగా చూడాల్సినటువంటి బాధ్యత ఒక మామగారిది అని మనందరికీ కూడా తెలియచేశాడు. ప్రతి దానికి కూడా ఆరళ్ళు పెట్టడం అన్నది, లేకపోతే చేసినటువంటి ప్రతి పనిలో కూడా తప్పు వెతకటం మామగారిది అత్తగారిది కాదు బాధ్యత. ఆ పిల్ల ఆనందంగా సంతోషంగా పుట్టింట్లో ఏ రకంగా ఉందో ఆ రకంగా ఉండేటట్లు చూడాల్సినటువంటి బాధ్యత ఆ ఇంటి పెద్దలుగా అత్తగారికి మామగారికి ఉంటుంది. ఎందుకంటే మనకి వంశోద్ధారకుణ్ణి ఇస్తుంది, లేకపోతే తరించడానికి కన్యాదానం దశ పూర్వేషాం దశ పరేషాం అంటూ ఆ ఇంట్లో వచ్చినటువంటి ఆడపిల్లని కన్యాదానం చేయడానికి ఒక ఆడపిల్లని ఇస్తుంది. కాబట్టి వచ్చినటువంటి అమ్మాయిని ఎంత అపురూపంగా చూసుకోవాలన్నటువంటి విషయం దశరథ మహారాజు గారిని చూసి నేర్చుకోవాలండి. అది ఒక మామగారి యొక్క గొప్పతనం. ఆ రకంగా వాళ్ళు అరణ్యవాసానికి వెళ్తూ ఉంటే దశరథ మహారాజు గారిని అసలు పట్టుకోలేకపోయారండి. ఒక కొడుకు నుంచి దూరం వెళ్ళిపోతుంటే, తన తండ్రి దగ్గర నుంచి కొడుకు దూరం వెళ్ళిపోతుంటే ఆ తండ్రి యొక్క మనోవేదన అంతా కూడా వాల్మీకి మహర్షి కళ్ళకు కట్టినట్టు చూపించాడండి. అది చదువుతూ ఉంటే హృదయం ద్రవించి కళ్ళంబట నీళ్లు కారకుండా మనం ఎందుకంటే ఒక మానవుడు ఏ రకంగా అయితే తన యొక్క కుమారుడు దూరమైతే దుఃఖిస్తాడో, దశరథ మహారాజు గారు దాని లాగానే దుఃఖించాడండి. ఒక రకంగా కాదు, ఆయన రోడ్డు మీద పడి అంతటి మహారాజు అయినప్పటికీ కూడా నేను మహారాజుని అన్నటువంటి విషయాన్ని కూడా ఆయన మర్చిపోయాడండి. మహారాజుని అన్నటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి రామలక్ష్మణులు సీతమ్మ తల్లి అలా వెళ్ళిపోతూ ఉంటే ఆయన గుండె లవిసేలా ఏడుస్తూ పొర్లి పొర్లి ఏడుస్తూ రోడ్డు మీద దొర్లుతూ ఏడ్చాడండి. రామ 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 అంటూ ఆ రథం వెనకాల పరిగెడుతూనే ఉన్నాడు. అమ్మా సీతమ్మ అంటూ ఆ రథం వెనకాల పరిగెడుతూనే ఉన్నాడు. అయోధ్యవాసులంతా కూడా అలా వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళందరినీ చూసి, దశరథ మహారాజు గారి యొక్క దుఃఖాన్ని చూసి వాళ్ళు కూడా దుఃఖించారండి. అంటే ఈ యొక్క ఆదర్శవంతమైనటువంటి ఈ యొక్క విషయం వల్ల, దీనివల్ల మనకేం తెలుస్తుంది? కుటుంబ వ్యవస్థ ఎంత గొప్పగా ఉంటుందో సమాజం కూడా అంత గొప్పగా తయారవుతుందండి. ఇవన్నీ కూడా మనకి రామాయణం నేర్పిస్తుంది. అందుకే ప్రతి దానికి కూడా మనం రామాయణాన్ని ఉదాహరణగా తీసుకోవాలి. ఇంకా ఈ రామాయణంలో ఉన్నటువంటి మధురమైనటువంటి దాంపత్య స్మృతుల గురించి ఇంకా తెలుసుకోవాలంటే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.